నమస్తే nagnath గారు.
నమస్కారం శ్వేత గారు.
nagnath గారు, సెప్టెంబర్ ఏడో తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం అని చెప్పేసి అంటున్నారు.
అవును
అయితే ఈ ద్వాదశ రాశుల వారికి చాలా చోట్ల అనుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితుల గురించి రకరకాల కథలు వింటూ ఉన్నాం, కథనాలు వింటూ ఉన్నాం. అయితే ఇక్కడ నా దగ్గర నుంచి ఒక చిన్న క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు karkataka rasi గురించి మనం మాట్లాడుకోబోతున్నాం.
అవును
ఎస్పెషల్లీ karkataka rasi అంటే చంద్రుడు, కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అయితే ఇక్కడ నా ఫ్రెండ్ సర్కిల్లో, నాకు తెలిసిన చాలా క్లోజ్ సర్కిల్లో వాళ్ళకి karkataka rasi ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఓకే,
వాళ్ళ గురించి అడుగుతున్నాను అనుకోవచ్చు ఇక్కడ. అయితే ఏంటంటే వచ్చేదే కంప్లీట్గా సంపూర్ణ చంద్రగ్రహణం.
అవును,
చంద్రగ్రహణం చంద్రుడు అధిపతి అయిన రాశికి అసలు ఎలా ఉండబోతుందో మీ మాటల్లో చెప్పండి.
తప్పకుండా శ్వేత గారు. హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. సో మీ పర్సనల్ క్యూరియాసిటీ ఉంది అంటే ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉండబోతుంది గ్రహణ కాలంలో.
డెఫినెట్గా తెలుసుకోవాలి నేను ఇప్పుడు అది.
సో మీకు మీకు ఆల్రెడీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కాబట్టి నేను చెప్పే పాయింట్ ఎంతవరకు కరెక్టో మీకు తెలిసిపోతుంది.
ఎస్.
అయితే karkataka rasi అంటేనే ఇప్పుడు చూడండి, ద్వాదశ రాశుల్లో రెండు ప్రతి రెండు రాశులకి ఒక ఒక గ్రహం అధిపతి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, అట్లా మీకు రెండు రెండు రాశులకి ఒక అధిపతి ఉంటాడు. కానీ karkataka rasi సింహరాశికి మాత్రము చంద్రుడు సింహం, అంటే సింహరాశికేమో రవి. ఈ రెండు రాశులకు మాత్రం ఒక గ్రహమే ఆధిపత్యం వహిస్తుంది. అయితే karkataka rasi వాళ్ళు స్పెషాలిటీ ఏంటి అంటే ఏంటంటే karkataka rasi వాళ్ళకు మాత్రమే ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణము మిగతా ఏ రాశిలో కూడా కనపడదు. ఏంటంటే మీరు వాళ్ళ మీద ఎంత ప్రెషర్ పెడితే వాళ్ళు అంత ప్రెషర్ తీసుకుంటూ పోతారు మేడం.
అవునా?
ఎంత ప్రెషర్ పెట్టండి అంత ప్రెషర్ తీసుకుంటారు. వాళ్ళకి ఆ ప్రెషర్లో నుంచి చేతులు దులుపుకొని బయటపడేటువంటి స్మార్ట్నెస్ కానీ, తెలివితేటలు కానీ, లేకపోతే తప్పించుకునేటువంటి లక్షణాలు కానీ, పారిపోయే లక్షణాలు ఉండవు. సో వాళ్ళు ముఖ్యంగా బాధ్యతల్లో ఉన్నప్పుడు, కుటుంబ బాధ్యతలు, స్నేహితులు, సమాజం, ఎప్పుడైతే వీళ్ళు రెస్పాన్సిబిలిటీస్లో ఇన్వాల్వ్ అయిపోయి పూర్తిగా నిమగ్నం అయిపోయి ఉంటారో అప్పుడు వాళ్ళ యొక్క పాత్ర సాక్షాత్తు మీకు భగవంతుడు కనిపిస్తాడు. విన్నారు మేడం? వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు మిమ్మల్ని కాషన్ చేస్తారు చూడండి మేడం. మీరు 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 సందర్భానికి ముందర మిమ్మల్ని వార్నింగ్ ఇస్తారు వాళ్ళు, నువ్వు ఈ పని చేయకు, ఈ పని చేస్తే ఇలా జరగచ్చు అని మీకు ఒక ఇంటర్ప్రిటేషన్ ఇస్తారు.
Yes yes. ఓకే.
అంటే మనం సందర్భం తర్వాత తెలుసుకుంటాం చాలా మటుకు సగటు మనిషిలాగా. వీళ్ళు దాన్ని ముందరే ఊహించేటువంటి ఒక గెస్ కాదు మేడం, ఇంట్యూషన్ ఉంటుంది.
గెస్సింగ్ పవర్ చాలా ఎక్కువ ఉంటుందా? ఇంట్యూషన్. ఓకే.
అంటే ఇంట్యూషన్ అంటే అంతర్గతమైనటువంటి శక్తి అది.
ఓకే.
అది మీరు గెస్ అంటే ఏంటి, ఒక టైప్ ఆఫ్ ఒక ఫ్లూక్ లాంటిది. గెస్ అంటే it can be fluke sometimes.
Yes, అవును.
సో అలాంటప్పుడు ఈ యొక్క karkataka rasi వాళ్ళకి అది బై బర్త్ ఉంటుంది మేడం. అంటే ఎదుటివారి కోణాన్ని, ఎదుటివారి భావోద్వేగాల్ని, ఎదుటి వాళ్ళ అవసరాల్ని వాళ్ళు చెప్పకుండా తెలుసుకొని వాటికి ఒక పరిష్కార మార్గం చూడడమే కాకుండా దానికి అవసరమైన సహాయాన్ని ఎంత రిస్క్ తీసుకొని చేస్తారు.
వాళ్ళ పట్ల karkataka rashi వాళ్ళు కూడా బహుశా ఈ విషయం తెలిసి ఉండదు, నేను చెప్తాను. వాళ్ళు శ్రద్ధ అంటారు, శ్రద్ధాయా భవతే అంటారు. ఒక మనిషి మీద రెస్పాన్సిబిలిటీ మాత్రమే కాదు, ఆ రెస్పాన్సిబిలిటీ శ్రద్ధలోకి మారిపోతుంది. అంటే అర్థం ఏంటి? ఒక వ్యక్తి మీ మీద పూర్తిగా శ్రద్ధతోని అంకిత భావంతోని ఒక పాజిటివ్ అప్రోచ్తో ఉన్నాడు అనుకోండి, మీ యొక్క కర్మ సిద్ధాంతం కూడా మారుతుంది తెలుసా. మీకు తెలియకుండానే మీ లైఫ్ అంతా పాజిటివ్ అయిపోతుంది. మీరు మీరు కోరుకున్నవన్నీ మీ జీవితంలో జరిగిపోతుంటాయి. అది మీ యొక్క ఎనర్జీ వల్ల కాదు మేడం, ఒక సపోర్టింగ్ ఎనర్జీ వల్ల జరుగుతుంది.
ఓకే, అలా కూడా ఉంటుందా సార్?
karkataka rashi వాళ్ళు పక్కన ఉంటే they are the reinforcement. ఇప్పుడు మీరు ఒక సిమెంట్లో వాటర్ వేస్తే ఏమవుతుంది మేడం? గట్టిగా Otherwise cement is just a powder.
గట్టి పడిపోతుంది. Yes yes.
So వీళ్ళు అంత సబ్స్టాన్స్ క్యారీ చేస్తారు మేడం, వాళ్ళు అంత ఎనర్జీ క్యారీ చేస్తారు. దురదృష్టం ఏంటి చెప్పండి, వీళ్ళకి ముప్పై ముప్పై ఏళ్ళు వచ్చే వరకు, ముప్పై ఐదేళ్ళు వచ్చే వరకు మనుషులని అంచనా వేయడం రాదు, వాళ్ళ కోసం వాళ్ళకు బతకడం రాదు, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకోవడం రాదు. కాబట్టి ఏమవుతారు, ప్రతిసారి నమ్ముతారు, మోసపోతారు, నమ్ముతారు, మోసపోతారు. ఈ నమ్మి మోసపోయి పోని అయిపోయింది ఏదో గతం గత అని కొత్త జీవితం స్టార్ట్ చేస్తారా? ఆ మొత్తం ఆ నైన్టీన్ ఫార్టీ టూ లవ్ స్టోరీలు, నైన్టీన్ ఫార్టీ టూ ఎక్స్పీరియన్స్లు అన్ని, బిఫోర్ ఇండిపెండెన్స్ స్టోరీస్ అన్ని వీళ్ళు భూత భవిష్యత్తు వర్తమాన కాలాలకు సంబంధం లేకుండా అవి మొత్తం ఒక ట్రయాంగులర్ సిరీస్ లాగా వాళ్ళ బ్రెయిన్లో తిరుగుతూనే ఉంటాయి ఎప్పుడు.
ఓకే.
సో వీళ్ళకి ఇంత గొప్ప లక్షణాలు ఇచ్చినటువంటి ఆ ప్రకృతి, నేను ప్రకృతి అంటున్నాను, ప్రకృతి వీళ్ళకి రెండు మూడు బలహీనతలు కూడా ఇచ్చినాయి. వీళ్ళని మీరు కొద్దిగా విమర్శించినా, ఒకవేళ మీరు నెగ్లెక్ట్ చేసి ఒకవేళ పట్టించుకోకపోయినా వీళ్ళు జీవితకాలం వైరాగ్య ధోరణికి వెళ్ళిపోయేటువంటి లక్షణాలు కూడా వీళ్ళకి ఆ ప్రకృతి వల్లనే వచ్చినాయి. నేను ప్రకృతి వల్ల ఎందుకు చెప్తున్నానంటే, రాశి అంటేనే పుట్టుకతో వచ్చేటువంటి స్వభావం. పుట్టుకతో వచ్చే స్వభావం ప్రకృతి వల్లే వస్తుంది అవునండి. ప్రకృతి అంటేనే హార్మోన్స్. ఓకే, మళ్ళీ ఇంటర్ప్రిటేషన్ చేస్తే లోతు పోతుంది. సో ఇక్కడ గ్రహణ కాలంలో చంద్రుడే రాశికి అధిపతి అన్నారు కదా, ఎటువంటి ప్రభావం ఉంటుంది అంటారు.
అవును.
అసలు చంద్రుడు అంటే karkataka rashi వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన స్థూల శరీరం మనకు బయట కనిపిస్తుంది, కానీ సూక్ష్మ శరీరం అయినటువంటి మనసు ప్రపంచానికి కనపడదు.
అవును.
ఆ సూక్ష్మ శరీరాన్ని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశానా లేదా?
ఎస్, చాలా క్లియర్ గా.
ఈ సూక్ష్మ శరీరం మీదనే గురుత్వాకర్షణ శక్తి కలిగినటువంటి చంద్రుడు, ముఖ్యంగా ఈ చంద్రగ్రహణ కాలంలో మీ యొక్క మనసుని, మీ మనసు మీద, మీ భావోద్వేగాల మీద యుద్ధం చేసినప్పుడు మీరు వర్తమానంలో ఉండి యుద్ధం చేసేటువంటి వ్యక్తి కాదు. karkataka rashi వాళ్ళు అరవై శాతం ఎప్పుడు కూడా గడిచిన కాలంలో ఉంటారు.
మీరు సెవెంత్ క్లాస్ పిల్లోడిని కూడా తీసుకోండి, వాడు ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఏం జరిగిందో చెప్తాడు. ఒక అరవై ఏళ్ల ముసలోడిని తీసుకోండి, వాడు గతంలో విషయాలు చెప్తాడు. ఈ karkataka rashi వాళ్ళని బాధ పెట్టాలంటే పాత విషయాలు తీసామనుకోండి, ఫ్యామిలీ కానీ ఫెయిల్యూర్స్ కానీ, వాళ్ళ మొత్తం మూడ్ చేంజ్ అయిపోతుంది. అదే karkataka rashi వాడు భార్యతోనూ భర్తతోనూ వీళ్ళు విడాకులు తీసుకొని కోర్టు వరకు వెళ్ళిపోయారు అనుకోండి, కోర్టుకు వెళ్ళిపోయారు, విడాకులు అయిపోతున్నాయి అనుకున్న టైంలో వాళ్ళు ఒకప్పుడు చేసినటువంటి మంచి పనులు, వాళ్ళు షేర్ చేసుకున్న విషయాలన్నీ చెప్పారనుకోండి, అంత అంత అప్పటి వరకు ఉన్నటువంటి గ్రడ్జ్ యాంగర్ అంతా కూడా ఒక్క నిమిషంలో డైల్యూట్ అవుతుంది. చూడండి ఎంత అద్భుతమైనటువంటి రాశి ఇది. చూడండి, కోర్టు వరకు వెళ్ళిపోయారు, డైవర్స్ వరకు వచ్చేసింది, ఇంకా జడ్జిమెంట్ ఉందన్నప్పుడు కూడా వాళ్ళు మంచిగా గడిపినటువంటి కాలంలో అప్పుడు ఉన్నటువంటి బెస్ట్ టైం వాళ్ళు గుర్తు చేసి ఒక రెండు గంటలు వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ అభిప్రాయం మార్చుకునే అవకాశం బలంగా ఉంటుంది.
సూపర్.
సో అంత అద్భుతమైన లక్షణాలు. అంటే ఒక నీరు, వాళ్ళది జల జలరాశి కదా అది, మొదటి జలరాశి అదే. జలం అంటే ఏంటి మేడం, మీరు బాటిల్లో పోసినా పడుతుంది, కింద నేల మీద పోసినా ఉంటుంది, ఒక కప్పులో వేసినా, దానికంటూ ఒక ఫామ్ ఉండదు. మీకు తెలుసా, ఆధ్యాత్మికతలో ముఖ్యంగా ధ్యానంలో చెప్తారు, you have to be like a water అని చెప్తాడు. ఎందుకు? మనిషి ఎప్పుడు మొండిగా భూతకాలంలోనూ లేకపోతే భవిష్యత్తులోనూ వర్తమానంలో మొండిగా ఉండడం వల్లనే వాళ్ళు ఆధ్యాత్మిక జీవితానికి పనికిరారని చెప్తారు. మరి వీళ్ళ స్వభావం ఏంటి? జల స్వభావం. మరి వీళ్ళ వీళ్ళలో ఆధ్యాత్మిక జీవితానికి పనికి రాకపోవడం కాదు, వీళ్ళ ఆధ్యాత్మికతకే తాతలు లాంటి వాళ్ళు. అంటే స్వభావం వల్ల, వాళ్ళ నేచర్ వల్ల, అంటే ఇది డిఫాల్ట్ వాళ్ళకు ఉంది. కానీ మరి ఎందుకు వీళ్ళు ఎప్పుడైనా karkataka rashi వాళ్ళని కదిలిస్తే భావోద్వేగాలు, సున్నితమైన తత్వము, ఎప్పుడు కూడా కోల్పోయిన విషయాలు ఇవన్నీ మాట్లాడతారు. ఒక నోబెల్ ప్రైజ్ వచ్చినవాడు కూడా వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ డిస్కనెక్ట్ చేసేసాడు అనేది బాధపడుతుంది తెలుసా మేడం.
అవునా?
ఒక విచిత్రమైన మనస్తత్వం ఏంటంటే, ఒక నోబెల్ ప్రైజ్ విన్నరే అనుకుందాం karkataka rashi వాడు, ఒకరోజు వాడు ఇంట్లో కూర్చొని ఏడుస్తుంటాడు. ఎందుకు ఏడుస్తున్నాడు అంటే వాడు నా ఫ్రెండ్ వదిలేశాడని. నోబెల్ ప్రైజ్ విన్నరు, ప్రపంచం అంతా గుర్తించిన వ్యక్తి కూడా ఒక చిన్న స్నేహితుడు పోయాడు, ఇంట్లో కుక్క పిల్ల తప్పిపోయింది, మా భార్య వెళ్ళిపోయింది, మా భర్త సరిగా పట్టించుకోవట్లేదు, మా ఫాదర్ నన్ను సరిగా ట్రీట్ చేయలేదు అంటే కేవలం భావోద్వేగాలకు సంబంధించిన విషయాలను బాధపెడతారని అర్థం.
లోపల ఏదో ఒక పెయిన్ క్యారీ చేస్తూ ఉంటారు, ఓకే,
కానీ బయట కనపడదు. అస్సలు కనపడదు. సూపర్ సెల్ఫ్ ఎస్టీమ్ వాళ్ళది. నాకు తెలిసి హైయెస్ట్ సెల్ఫ్ ఎస్టీమ్ ఉన్న రాశి ఏదైనా ఉందంటే అది karkataka rasi.
Karkataka Rasi సూపర్.
karkataka rashi. ఎందుకంటే మీ జీవిత అనుభవాల నుంచే మీ ఎస్టీమ్ ఉంటుంది మేడం మ్యాక్సిమం. మీకు దుర్భరమైనటువంటి బాల్యం, దుర్భరమైనటువంటి స్నేహితులు, సమాజం అయినా మీరు నిలబడతారు మేడం. అంటే ఎప్పుడు నిలబడతారు అంటున్నాను, ఒక వ్యక్తికి సహాయం చేయాల్సి వస్తే రెడీగా నుంచి ఉంటారు.
సూపర్.
నా జీవిత అనుభవాలన్నీ చేదు అనుభవాలకు నేను ఎందుకు సహాయం చేయాలి అనే ఒక సాడిస్టిక్ నేచర్ ఉండదు. నేను ఎందుకు హెల్ప్ చేయాలి, నాకు ఎవరు చేయలేదు కదా, అది ఉండదు మేడం. అంటే ఒక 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 karkataka rashi వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే మీరు ఆల్మోస్ట్ ఒక దేవుడి గురించి చెప్తున్నట్టే ఉంటుంది.
Wow, super.
అర్థమైందండి? అంత గొప్పది. మరి వీళ్ళు ఈ గ్రహణ కాలంలో ముఖ్యంగా ఈ యొక్క తొమ్మిది గంటల యాభై నిమిషాలు ఏడో తారీఖు సెప్టెంబర్ మాసంలో ఒంటి గంట ముప్పై నిమిషాలు అంటే మధ్యరాత్రికి అయిపోతుంది. మరి ఈ మూడు గంటల చిల్లర పది నిమిషాలు మనం చూసుకుంటే వీళ్ళు ఒక్క విషయాన్ని గమనించాలి ఏంటంటే వీళ్ళు ఎప్పుడు బోధకు అంటే పాస్ట్లో ఎక్కువ పాస్ట్ రీకలెక్టింగ్ మెమరీ మెమ్ పెయిన్స్తో ఉంటారు. And at the same time future మీద యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. సో వీళ్ళకి డిఫాల్ట్ యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి మేడం. అంటే రేపు ఏం జరుగుతుంది అనే జాగ్రత్త, అతి జాగ్రత్త, అతి conscious, too self conscious people. So ఈ లక్షణాలు వాళ్ళు ఏమవుతుందంటే వీళ్ళకి వర్తమానంలో వాళ్ళు చేయాల్సినటువంటి ఎన్నో పనులలో స్థిరత్వం లేకపోవడము, కావలసినటువంటి మానసిక సామర్థ్యాన్ని వాళ్ళ సొంత విషయాలకి, వేరే వాళ్ళ కోసం కాదు, సొంత విషయాల్లో వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోతారు.
ఓకే.
సో ఇది ముఖ్యంగా వీళ్ళు గ్రహణ కాలంలో వీళ్ళు చేసేటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఏంటో అది వాళ్ళు ఆపుకోవాల్సిన అవసరం లేదు. రెండోది చంద్రుడి యొక్క గురుత్వాకర్షణ శక్తి ప్రభావం ఆల్రెడీ చెప్పాను మీకు. ఏంది, సూక్ష్మ శరీరమైనటువంటి మనసు మీద యుద్ధం జరుగుతుంది. So these people have to realize it is a gravitation and your mind, your emotional mind and the gravitation force. There is a war between these two. Okay, అప్పుడు వీళ్ళల్లో ఉన్నటువంటి దైవత్వం చెప్పాడండి, ఎంపతి అని చెప్పాడండి. Empathy, the concern, the love, sacrifice, ఇవన్నిటి సమిష్టిగా ఏంటంటే వాళ్ళు వాళ్ళని వాళ్ళు విట్నెస్గా, వాళ్ళని వాళ్ళు అబ్జర్వ్ చేసుకునేటువంటి ఒక స్థితిని వాళ్ళు ఈ మూడు గంటల పది నిమిషాలు అన్ని యాక్టివిటీస్లో ఉంటూ వాళ్ళని వాళ్ళు విట్నెస్గా చూసుకుంటే, విట్నెస్ చేయడం వల్ల ఏమవుతుందో తెలుసా మేడం, మీరు వర్తమానంలో ఉంటారు.
Yes yes yes
వర్తమానంలో ఉండడమే ప్యూరిఫికేషన్ ఆఫ్ your self. ఈ purification of self itself is a divinity, that is the journey towards the spiritual path.
Super.
So వీళ్ళు ఈ విషయాన్ని కనుక అర్థం చేసుకొని అన్ని యాక్టివిటీస్ చేస్తూ యాక్టివిటీస్కి సంబంధించిన విషయాల్లో వీళ్ళు శ్రోతలాగా ఉండి ఒక విట్నెస్గా ఉంటే మాత్రం వీళ్ళు గతంలో వీళ్ళకి ఏమైనా డిప్రెషన్ ఉందా, లోన్లీనెస్ ఫీల్ అవుతారా, ఏమన్నా అన్సర్టనిటీస్ వల్ల వీళ్ళు బాధపడుతున్నారా, వీటన్నిటికి కూడా మెడిసిన్ కూడా అదే మేడం. ఒక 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 పారాసిటమాల్ ఎట్లా పనిచేస్తుంది మనకి, ఈ witness itself is a medication, this witness itself is a surgery.
అవును.
So వాళ్ళ గతంలో ఎప్పుడూ లేనటువంటి will power, కొత్తదనము, కొత్త చైతన్యము వీళ్ళకి గ్రహణ కాలంలో వస్తుంది. So what these people have to understand, they are fighting against the moon, against the gravitation of the moon. ఇది వినడానికి ఎలా ఉంది మేడం? ఒక చంద్రుడితోని గ్రావిటేషన్ ఫోర్స్తో యుద్ధం చేస్తున్నానని చెప్తారంటే nagnath గారు అని మీరు అనొచ్చు.
చా నిజంగా ఇక్కడ అలానే ఉంది.
మనిషికి మనిషికి అంత will power ఉంటుంది మేడం. మన పెంపకంలో ఏంటంటే మనం చాలా అధమ స్థాయి, లేకపోతే చిన్న మనం, మనం దేనికి పనికిరాం, మన ప్రతి విషయానికి మనం పరిహారం చేసుకోవాలి, సంప్రదాయాలు పాటించాలని పెరిగాం.
ఓ
యుగాలు అయిపోయినాయి, వేల సంవత్సరాలు అయిపోయినాయి. కానీ మనిషి చైతన్యం గురించి, మనిషి కాన్షియస్ అవేర్నెస్ గురించి ఎవరు మాట్లాడట్లే. జ్యోతిష శాస్త్రం మొత్తం చెప్పింది రాశి రూపంలో చేతన స్థితి గురించే చెప్పింది. అంటే పుట్టుకతో వచ్చే స్వభావము, ఆ తర్వాత వాళ్ళు పెంచుకునేటువంటి పెంచుకోవాల్సినటువంటి లక్షణాలే చెప్పింది. దురదృష్టం ఏంటంటే మనం కేవలం యోగము దోషానికి మాత్రమే పరిమితం అయిపోయాం. అట్లీస్ట్ వాళ్ళు ఈ గ్రహణ కాలం నుంచి karkataka rasi వాళ్ళు వాళ్ళ దృక్పథాన్ని, ఆలోచనని మెరుగుపరుచుకుంటే మాత్రం రాబోయే కాలం వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది.
Super sir, well said, చాలా బాగుంది. అంటే చంద్రుడు ప్లస్ చంద్రుడు కాంబినేషన్ సూపర్ వర్కౌట్ అవుతుంది. అండ్ ఈ గ్రహణం నుంచి డెఫినెట్గా వీళ్ళకి చాలా బాగుంటుంది అనేది మాత్రం నాకు అర్థమైంది. బట్ ఏదేమైనా కానీ
బాగుంటుంది కాదు మేడం, బాగుండేలాగా చేసుకునే ఉపాయం చెప్పాం.
చేసుకోవాలి. అందుకే చెప్తున్నా, డెఫినెట్ గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మాత్రం ఏ- ఉమ్,
ఆహా, బాగుంటుంది అంటే ఏంటంటే మన ప్రమేయం లేకుండా, మన శ్రమ లేకుండా, మన బుద్ధి లేకుండా ఏదో ఫలితం రావడం.
మ్మ్. ఎస్, బాగుండేలా చేసుకోవాలి వీళ్ళకి వీళ్ళే.
Ah, yes, yes, it is a conscious effort.
ఆ గ్రహణ టైంలో కరెక్ట్ గా చెప్పాలి అంటే వాళ్ళని వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటారు. అండ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా ఏ మనిషికైనా కానీ చాలా ఇంపార్టెంట్. Will power ఉంటే ఎవరిని ఎవరు ఏమీ చేయలేరు, ఆఖరికి గ్రహాలు కూడా.
Yes yes that is the last point is right.
Yes, anyways, thank you so much sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.